అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం Sri Devanga Silksకి అయితే వచ్చామండి. sarees ఈరోజు వచ్చేసి pattu sarees వీడియో చేయబోతున్నామండి. చా మనం కాటన్స్ అయితే చాలా చేసాము, ఫుల్ వాయిల్ చేసాము. బట్ ఏంటంటే pattu sarees చాలామంది అడుగుతున్నారండి, pattu sarees కూడా పెడితే బాగుంటుంది, సీజన్ వస్తుంది కదా అని చెప్పేసి. సో pattu sarees అయితే తీసుకొచ్చాము. అన్నీ కూడా మనము అందరికీ అందుబాటు ధరల్లో ఉండాలని బడ్జెట్ ప్రైజెస్లో అయితే తీసుకొచ్చామండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవాళ రేపు అంత ఎక్కువ హెవీ pattu sarees కూడా ఎవరు ఇష్టపడట్లేదు, చాలా లైట్ వెయిట్లో కావాలని కోరుకుంటున్నారు. అలాంటి లైట్ వెయిట్ pattu sarees అయితే ఈరోజు మనం చూపిస్తున్నాం వీడియోలో. అన్నీ కూడా మనకి ఫైవ్ థౌజండ్ దగ్గర నుంచి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉన్నాయండి. ఇదిగోండి నేను వేసుకున్న శారీ చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చేసి మనకి లైట్ వెయిట్లో ఉంది. ఇది వచ్చేసి మనకి మంచి ఆరెంజ్ కలరు, ఆరెంజ్ కలర్కి వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు, అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ దీంట్లోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, different different colour colour combinations ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం ప్రతిసారి కూడా డీటెయిల్డ్గా చూపిస్తాము and with prices. So video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. మంచి sarees అయితే చూపించబోతున్నాం ఇవాళ వీడియోలో. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, పట్టు శారీస్లోకి వచ్చేసాము.
చాలామంది అడుగుతున్నారు, బడ్జెట్ రేంజ్లో అడుగుతున్నారండి.
అవును, ఓకే
మనం అట్లాగే తయారు చేస్తున్నాం. ఇవన్నీ కూడా డబల్ వార్పు kanchi pattu, ఫైవ్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు.
ఓకే ఓకే
ఉగాది ఉంది, పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, కొనుక్కున్న వాళ్ళు చాలా వీలుగా ఉంటుందండి.
ఓకే
మనం ఒక స్పెషల్ ఏమి ఇచ్చామంటే అండి, పట్టు చీరలకి ఇదివరకు డిస్కౌంట్ లేదు, కానీ మనం మంచి రేట్ ఇస్తూ కూడా pattu sarees కానీ ఫైవ్ sarees పర్చేజ్ చేస్తే ఓన్లీ పట్టు టెన్ Percent discount.
ఓకే అవును, ఓకే, ఓన్లీ పట్టు. Okay, అర్థమైంది అర్థమైంది.
అన్ని చీరలతో కలపం ఇది.
మనం ఇంతకుముందు ఏం చెప్పామంటే ఫ్యాన్సీస్ అవి చేసినప్పుడు ఎనీ ఫైవ్ sarees అన్నాం.
అవును, అలా కాదు, పట్టు ఫైవ్ sarees కొంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం.
ఇప్పుడు అలా కాదు, ఓన్లీ పట్టులోనే ఫైవ్ sarees తీసుకోవాలి. ఓకే, మరి రీసెల్లర్స్కి ఎవరికైనా ఒకటే, పట్టు చీరల్లో మాత్రం.
ఎవరికైనా ఒకటే సిస్టమ్ అండి. ఇంకా పట్టు చీరలు అయితే పట్టు చీరల వరకు ఇంకా డిస్కౌంట్ లేదని బాధపడుతున్నారు కాబట్టి ఫైవ్ sarees పర్చేజ్ చేస్తే టెన్ పర్సెంట్ ఇస్తాం.
ఓకే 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 ఓకే. ఇప్పుడు ఇది ఐదు వేలు అంటే నాలుగు వేల ఐదు వందలకు వస్తుంది మనకి.
మిగతా నాలుగు వేల ఐదు వందలకే వస్తుంది.
ఏది ఐదు చీరలు తీసుకుంటే, ఒక చీరకు కాదు, ఐదు వేలే.
ఐదు చీరలు తీసుకుంటే, నాలుగు తీసుకున్నా కూడా ఐదు వేలే అంతే.
ఐదు తీసుకుంటేనే మనకి.
ఐదు తీసుకుంటేనే మనం టెన్ ఇస్తాం.
ఓకే ఓకే,
చేదంటే అలా ఇవ్వటం వల్ల మళ్ళీ మనం ఒక నాలుగు మగ్గాలు ఎక్కువ పెట్టవచ్చు, కొంచెం స్పీడ్గా తయారు చేస్తాం.
అవును అవును, ఓకే ఓకే,
అది దాని ఉద్దేశం అంతే తప్ప వేరే ఉద్దేశం అయితే కాదు.
అదేలేండి.
నిదానంగా అమ్మితే మనం ఎక్కువ ప్రొడక్షన్ చేయించలేము, రేట్ ఇవ్వలేము.
అవును అవును
కానీ ఇప్పుడు ఇచ్చే రేటు కూడా చాలా రీజనబుల్. మన ఇచ్చే రేటు ఎవరు ఇవ్వలేరు.
అవును,
మార్కెట్కి మనకి టాలీ చేసుకుంటే చీరకు రెండు వేల నుంచి మూడు వేలు నాలుగు వేలు వేరియేషన్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ కూడా.
ఓకే ఓకే
అంచేత ఐదు వేల నుంచి ఏడు వేల ఎనిమిది వరకు చూపిస్తున్నాం చూడండి.
ఓకే.
ఇదిగోండి, మంచి బ్రౌన్ షేడు కాంట్రాస్ట్ చూడండి, కొత్త కాంబినేషను.
ఓకే.
పళ్ళు ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్,
ఓకే.
శారీ అంతా ఇట్లా
ఓకే.
అలా వస్తుందండి.
ఐదు వేలు అన్నారు కదా?
ఫైవ్ థౌజండ్ అండి.
ఓకేనండి.
అందులో కలర్స్ అండి, ఇంకన్నీ ఇట్లాగే పెడుతున్నాం, ఇవన్నీ మనం ఓపెన్ చేయలేం కాబట్టి.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్, చిన్న బుట్టి.
ఇది బాగుంది, చిన్ని బుట్ట వచ్చి చాలా అందంగా ఉంది.
ఇదిగోండి ఫైవ్ థౌజండ్.
ఓకే.
నిదానంగానే వేస్తాం, పట్టు చీరలు కదా, స్పీడ్గా వేయటానికి అవ్వదు వాళ్ళు.
అది భలే ఉందండి కాంబినేషన్, చాలా బాగుంది.
కాంబినేషన్ చాలా బాగుందండి. ఫైవ్ థౌజండ్ హ్యాపీగా తీసుకోవచ్చండి మ్యారేజెస్కి, పెట్టుబడులకి.
చాలా ఎంత రీజనబుల్. ఇది చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో.
చాలా బాగుంది. మనది ప్రతి మంగళవారం సెలవండి.
ఓకే. ప్రతి మంగళవారం సెలవు.
మనం ప్రతి వీడియోలో చెబుతున్నాం, ఫోన్ చేసే రావాలి కస్టమర్.
అవును, అంటే కొత్తగా చూసే వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చెప్పడం మనం.
మళ్ళీ చెబుతున్నాం, ఫోన్ చేసే రావాలి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి టూ మంత్స్ మాత్రం మధ్యాహ్నం one one thirty to three వరకు బ్రేక్ ఉంటుందండి, లంచ్ బ్రేక్ ఉంటుంది.
అవును.
మార్నింగ్ టెన్ థర్టీ నుంచి షాప్ ఓపెన్ అండి, ఈవినింగ్ ఎయిట్ థర్టీ వరకు ఉంటాం నైట్.
ఓకే.
ఇదిగోండి, ఇది కూడా కా చాలా బాగున్నాయండి.
కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. పట్టులో మెయిన్ కాంబినేషన్సే కదా చూసుకునేది మనం, చాలా బాగున్నాయి.
అవునండి అవును. ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి టూ సైడ్ బార్డర్ అండి ఇది.
ఓకే.
పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎట్లా వస్తుంది,
ఆహాహా, లైట్ కలర్ చాలా బాగుంది.
లైట్ కలర్ అండి.
ఇది ఎంతండి?
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
Five hundred. Okay okay.
మళ్ళీ ఫైవ్ sarees తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
ఓకే.
ఇవి అందులో కలర్స్,
ఇది భలే ఉందండి కలరు, గ్రీన్కి డార్క్ గ్రీన్ చాలా బాగుంది.
డార్క్ గ్రీన్, మస్టర్డ్.
ఎవరైనా పట్టు చీరలు కొనుక్కోవాలనుకుంటే మాత్రం సూపర్గా ఉన్నాయండి. అంటే అందరూ కూడా అంత పెద్ద పెద్ద రేట్లు పెట్టి కొనలేరు కదండి.
అవునండి, అందరూ కొన్నారు, అందరికీ బడ్జెట్ అందుబాటు ధరలో ఉంది అది.
అలా ఇది అందరికీ అందుబాటు ధరల్లో ఉన్నాయి అసలుకి. చీరలు కూడా బాగున్నాయండి.
అవునండి. ఇది వచ్చేటప్పటికి సిక్స్ థౌజండ్ అండి, లాంగ్ బార్డరు.
ఆహా,
ఇవి లెహంగాస్కి అది కూడా కన్వీనియంట్గా ఉంటుందండి.
ఓకే. అవునవునవునవును.
సిక్స్ థౌజండ్
ఆహాహాహా.
సిక్స్ థౌజండ్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి
ఓకే, బాగుందండి చీర, చాలా బాగుంది.
ఇట్లా చాలా బాగుంటుందండి.
ఇదిగోండి, ఇందులో కలర్స్ మేడం ఇట్లా వేస్తాను.
హ్మ్.
అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి
ఇది కూడా బాగుంది.
అన్నీ కూడా six thousand, only six thousand.
ఓ ఇది ఎంత బాగుందో అసలు.
ఇవన్నీ కూడా సిక్స్ థౌజండ్. ఇవన్నీ కూడా సిక్స్ థౌజండ్. చూడండి, ఒకదానికి ఒకటి మించి కలర్ కాంబినేషన్లో.
చాలా బాగున్నాయండి. నాకు యాక్చువల్గా మనము పట్టు చీరలు ఇంతకుముందు తక్కువ చేసాం కదా, చాలామంది రిక్వెస్ట్ మేరకు మనం తీసుకొచ్చాం చీరలు అయితే.
అవును అవునండి
కానీ నేను ఇంత మంచి క్వాలిటీ తెస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే దట్టు ఇంత తక్కువ ప్రైసెస్లో.
అవునండి, అందరికీ అందుబాటు అండి. మెయిన్ మన దగ్గర
ఎవరు కూడా పట్టు చీర కట్టుకోలేమో అనుకోకుండా.
అనుకోకుండా.
అది ఏమొస్తున్నాయండి, ఇమిటేషనే రావట్లేదు. మూడు వేలు నాలుగు వేలు పెడుతున్నారు ఇమిటేషన్కే.
అవునవును, అంత బరువులు, ఇది అంత లైట్, ఇది లైట్ వెయిట్ ఇస్తున్నాం మనం, లైట్ వెయిట్.
మనం ఇంత ఇంత ప్యూర్ పట్టిస్తుంటే అదే కదా, లైట్ వెయిట్లో ప్యూర్గా ఉంది, బాగున్నాయి, చాలా బాగున్నాయి,
అది అన్నీ కూడా సిక్స్ థౌజండ్,
చాలా బాగున్నాయండి అసలు చీరలు.
అన్నీ కూడా సిక్స్ థౌజండ్.
అది కూడా ఎంత బాగుందో బ్లూ కూడా.
అవును, అన్నీ సిక్స్. చూడండి, కొత్త కాంబినేషన్ కలరు
ఇది సెల్ఫ్ వచ్చినట్టుంది, బాగుంది.
సెల్ఫ్.
అందులో ఆరు వేలకి ఇంత మంచి పట్టు చీరలు అంటే ఎక్కడా దొరకవు అసలు.
మన మీ మ్యారేజ్లో ఈ శారీ హైలైట్ అయిందండి మీ అమ్మాయి.
అవును,
సిక్స్ థౌజండ్,
పెళ్లి కూతురు రోజున వేసుకుంది, చాలా బాగుంది.
సిక్స్ థౌజండ్, అన్నీ కూడా సిక్స్ థౌజండ్,
ఓకే,
అన్నీ కూడా సిక్స్ థౌజండ్ అండి.
బాగున్నాయి చీరలన్నీ.
నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి,
ఓకే,
ఇది ఒక స్టైల్.
ఆహాహా,
పళ్ళు సెల్ఫ్, బార్డర్ సెల్ఫ్, శారీ అంతా ఇలా లైన్స్ అండి.
ఓకే.
బ్లౌజు శారీ అంతా ఇట్లా వస్తుంది.
బాగుంది, చాలా బాగుందండి.
Six thousand five hundred.
ఆహా, అన్నీ సెల్ఫ్లో వస్తాయేమో.
ఇవన్నీ సెల్ఫేనండి.
ఓకే. అది ఇది కూడా ఎంత బాగుందో, ఎంత క్లాసీ లుక్ ఉంటుందో కట్టుకుంటే చాలా లుక్ వస్తుంది శారీ.
క్లాసీ ఉందండి. అవునండి. Six five
okay.
Six ఫైవ్లో ఇది ఒకటండి, డబల్ బోర్డరు, ఇది ఒక మోడలు.
ఓకే, బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
పళ్ళు, blouse contrast, sari
Okay.
six five. Six ఫైవ్లో ఇది ఒక కలరు, సిక్స్ ఫైవ్. ఇవన్నీ కూడా సిక్స్ ఫైవ్ సిక్స్ ఫైవ్. నెక్స్ట్ ఇది ఒక ప్యాటర్న్ అండి.
Okay. Okay.
Body checks, long border, పైన కూడా బార్డర్ వస్తుందండి. రిచ్ పళ్ళు, బ్లౌజ్
ఓకే. చెక్స్లో వచ్చింది కదా, బాగుంది శారీ.
చెక్స్లో. ఇది వచ్చేటప్పుడు సెవెన్ థౌజండ్ అండి.
ఆహాహా
ఇది మీ మార్కెట్లో మీకు టెన్ ప్లస్సే ఉందండి.
ఆహా ఓకే ఓకే ఓకే
మన దగ్గర సెవెన్. ఇందులో కలర్స్ అండి.
సెవెన్ అన్నారు కదా.
Seven thousand
Okay
seven.
Okay.
Next ఈ ప్యాటర్న్ చూడండి, ఊసి ఊసి ప్యాటర్న్ అండి. చీరంతా జరీ జరీ అండి.
ఓసీ అంటే ఏంటండి? ఓకే, మధ్యలో జరి వచ్చిందా, చిన్న టిష్యూ లాగా వచ్చింది.
టిష్యూ, చిన్న టిష్యూలో వస్తుంది.
కొంచెం దగ్గర నుంచి చూపించమ్మా.
అదిగోండి, ఇదిగో
ఓకే, లైన్స్ వచ్చింది. ఓకే.
వచ్చి బుట్టి, పళ్ళు, బ్లౌజ్ అండి ఇది.
ఓకే. యాక్చువల్గా ఏంటంటే పట్టు చీరలు గాడి కలర్స్లో వస్తాయి, ఇక్కడ అలా కనిపించట్లేదు, అన్ని క్లాసీ లుక్ ఉన్నాయి, క్లాసీ కలర్స్లో ఉన్నాయి.
అవును, అన్ని క్లాసీ లుక్ అండి. ఇది అన్నీ కూడా సెవెన్ ఫైవ్ అండి. Seven five. ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైను,
బుటీసు.
బుటీస్.
ఈ కిందది నెమల్ డిజైన్లో వచ్చింది కదా.
అవునండి.
ఓకే, ఇది కొంచెం పెద్ద బుటీ వచ్చింది.
బ్లౌజు పెద్ద బుటీ వచ్చింది.
ఓకే,
సెవెన్ ఫైవ్. ఇవన్నీ కూడా సెవెన్ ఫైవ్ అండి.
ఓకే, pattu sarees మీకైతే బయట మార్కెట్లో ఎక్కడా కూడా ఈ ప్రైసెస్ దొరకవండి. మన శ్రీ దేవాంగ సిల్క్స్లో ఎందుకు దొరుకుతున్నాయని మీరు అనుకోవచ్చు. ఎందుకు అంటే సార్కి ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. ఎక్కడ వీవర్స్ దగ్గర ఎక్కడ మంచిగా దొరుకుతాయి అనేది సార్కి బాగా తెలుసు. ఆ ఇదితోటి తను ఏంటంటే డైరెక్ట్గా వీవర్స్తో మాట్లాడుకొని చాలా తక్కువ ప్రైసెస్లో అయితే మనందరికీ అందివ్వాలని చెప్పేసి తను చాలా తిరిగి చాలా కష్టపడి అయితే మనకి ఈ sarees అని తీసుకొస్తున్నారండి. pattu sarees ఒకటే కాదండి, శ్రీ దేవాంగ సిల్క్స్లో మీరు ఎలాంటి శారీ కొనుక్కోవాలనుకున్నా కూడా ఇక్కడ దొరికే ప్రతి శారీ కూడా సార్ ఏంటంటే చాలా ఎక్స్పీరియన్స్ తోటి sarees తీసుకొస్తున్నారు. ఎవరికి ఎలాంటివి కావాలి అనేది ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆయనకు బాగా తెలుసు. సో ఆ ఇదిలో pattu sarees కూడా తీసుకురమ్మని చాలామంది అడుగుతుంటే pattu sarees అయితే తీసుకురావడం జరిగిందండి. మీరు కంపేర్ చేసుకోండి మార్కెట్లో మీకు ఈ ప్రైసెస్ అయితే ఎక్కడ అంటే ఎక్కడా కూడా దొరకవండి. అబౌట్ టెన్ ఉంటాయి కానీ టెన్ కంటే తక్కువ అయితే ఎక్కడా ఉండవండి. చాలా బాగున్నాయి sarees అయితే. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే. లేదు షాప్కి విజిట్ చేస్తామనుకుంటే కనుక తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. ఎనీ ఫైవ్ sarees అండి, ఓన్లీ pattu sarees మాత్రమే. ఎనీ ఫైవ్ sarees తీసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఇంతకుముందు ఈ ఆఫర్ లేదండి. బట్ ఏంటంటే ఇప్పుడు కలెక్షన్ ఎక్కువ తెస్తున్నాం కాబట్టి చాలామంది దీంట్లో కూడా ఆఫర్ అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాము. ఎనీ ఫైవ్ sarees ఓన్లీ పట్టు శారీస్లో ఎనీ ఫైవ్ sarees తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము. అండ్ ఎవ్రీ ట్యూస్డే అయితే హాలిడే ఉంటుందండి. సో తప్పకుండా వచ్చేవాళ్ళు కాల్ చేసి రండి, ఎందుకంటే వాళ్ళు ఇంట్లోనే షాప్ కాబట్టి మెయింటెనెన్స్ ఉండదు, అందుకే ప్రైసెస్ తక్కువ వస్తాయి. ఇంట్లోనే షాప్ కాబట్టి బయటకు వెళ్తే ఇబ్బంది పడతారు. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.